ప్రతి నెలా పేదలకు నిత్యావసర సరుకులు అందజేసేందుకు గున్నం సేవ ట్రస్ట్ ముందుకు రావడం అభినందనీయమని రోటరీ వెస్ట్ క్లబ్ మాజీ అధ్యక్షులు ధనంజయ రెడ్డి పేర్కొన్నారు. గూడూరులోని డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్లో సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో భరోసా కార్యక్రమాన్ని నిర్వహించారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్లో గున్నం సేవ ట్రస్ట్, సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం సంయుక్త ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రోటరీ వెస్ట్ క్లబ్ మాజీ అధ్యక్షులు ధనంజయ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై పలువురికి నిత్యావసర సరుకుల్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రతి నెల క్రమం తప్పకుండా గున్నం సేవ ట్రస్ట్ నిర్వాహకులు మధుసూదన్ రెడ్డి పేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం అభినందనీయమని కొనియాడారు. మధుసూదన్ రెడ్డిని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు.
గున్నంరెడ్డి సేవా సంస్థ వారు మధుసూదన్ రెడ్డి గారు ఈరోజు ఒక ఇరవై ఐదు మంది పేదలకు పలసరులు ఇవ్వడం జరుగుతుంది. వారికి మన సింహపురి రెడ్డి సంక్షేమ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే పర్మనెంట్గా ఈ ప్రోగ్రామ్ని వాళ్ళు ప్రతి నెల నాలుగో వారం ఇవ్వటం పేద రెడ్డి బంధువులకి, అంటే రెడ్డిలో కూడా పేదవారు ఉన్నారని గుర్తించి దాదాపు ఈ ఈ కార్యక్రమాన్ని ఫస్ట్ స్టార్ట్ చేసింది డాక్టర్ రోహిణి మేడం గారు. అదేవిధంగా కంటిన్యూగా ముగ్గురు దాతలతో ఇది కంటిన్యూగా ఒక అరవై అసైన్మెంట్ చెప్పినట్టు ఒక అరవై ఐదు మంది రెడ్డి బంధువులకి ఉపయోగపడటం ఈ సంఘం పెట్టిన దానికి మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రెడ్డిలో కూడా ఏదో ఏ కుల సంఘం కూడా చేయనటువంటి ప్రతి నెల అంటే ప్రతి ఆదివారం నాలుగు ఆదివారాలు ఉన్నాయి, మూడు ఆదివారాలు ఫిలప్ అయిపోయింది, ఇంకొక ఆదివారం కూడా దాన్ని పూర్తి చేయాలని ఆలోచిస్తున్నాము. ఎందుకంటే కంటిన్యూగా మనందరం కూడా సమిష్టిగా అందరు రెడ్డిలే కాబట్టి పేదవారు మన రెడ్డిలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా మనం సహాయం చేయాలన్నది ఒక ముఖ్య ఉద్దేశంతో.